హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం ఆవశ్యకత అనుసరించి మంత్రాలు తంత్రాలు అందిస్తూ వస్తున్నాం. ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ప్రారంభమై తెల్లవారుజాము మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు సుదీర్ఘమైన సూర్యగ్రహణం ఏర్పడుతుంది. గరిష్ట సూర్యగ్రహణం రాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలకు ఉంటుంది. ఇది రెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు గరిష్టంగానే ఉంటుంది. భారతీయ జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉత్తర పాల్గొని నక్షత్రంలో కన్యారాశిలో సంభవిస్తుంది. గ్రహణ సమయంలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు కన్యారాశిలో ఉంటారు. శనేశ్వరుడు మీనరాశిలో ప్రత్యక్ష దృష్టిని కలిగి ఉంటారు. కుజుడు తులారాశిలో, రాహు కుంభరాశిలో, బృహస్పతి మకర రాశిలో, శుక్రుడు కేతు కలిసి సింహరాశిలో ఉంటున్నారు. సూర్యగ్రహణము జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరంకు చివరిది. కన్యారాశి ఉత్తర పాల్గొని నక్షత్రంలో జన్మించిన వారికి ప్రత్యేకమైన ప్రభావం చూపిస్తూ ఉంటుంది. ఈ గ్రహణ సమయంలో గ్రహాల కలయిక వలన ప్రతికూల శక్తులు మరియు అనుకూల శక్తులు ప్రబలిస్తాయి. ఈ గ్రహణ సమయంలో సూర్యుని యొక్క నీలలోహిత కిరణాలు మనపై పడకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తలు వహించాలి. గ్రహణ సమయం నాకు కనీసం మూడు గంటల ముందైనా సరే భోజనం చేసి గ్రహణ సమయంలో ఖాళీ కడుపుతో ఉండడం అన్నది చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. గ్రహణం యొక్క ప్రత్యేక కాంతి చూడడం కళ్లకు చాలా హాని కలిగిస్తుంది. గ్రహణం యొక్క కిరణాలలో తిరగడం అన్నది శరీరం నాకు చాలా రుగ్మతలకు కారణమవుతుంది. దీని వలన కళ్ళు మంట, దృష్టి లోపము, తాత్కాలిక అంధత్వము, తలనొప్పి, తల తిరగడం, మానసిక అశాంతి, అసాధారణ భయం కలుగుతుందని శాస్త్రంలో వచిస్తూ వస్తున్నాయి. ఇటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం చాలా వరకు ఉంటుంది. కాగా ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించడం లేదు, ఆస్ట్రేలియా అది దేశాలలో కనిపిస్తుంది. కాబట్టి మనం పెద్దగా స్పందించవలసిన అవసరం లేనప్పటికీ సూర్యగ్రహణం యొక్క ప్రభావం వాతావరణంలోను భూగ్రహంపై చూపిస్తుంది. కాబట్టి ఆ సమయంలో మనం జపములు, ధ్యానములు చేసుకోవడం చాలా విశేషమైన ఫలితం ఇవ్వగలదు. దివ్యాత్మ స్వరూపులారా, రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు అంటే సుమారు పదకొండు గంటలు నుండి తెల్లవారుజాము మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కొనసాగే ఈ సూర్యగ్రహణం మధ్యరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషములకు పూర్తి సూర్యగ్రహణంగా గోచరమవుతుంది. కాబట్టి ఒంటి గంట పదకొండు నిమిషాలకు ముందు ఇరవై నాలుగు నిమిషాలు, తర్వాత ఇరవై నాలుగు నిమిషాలు, మొత్తం నలభై ఎనిమిది నిమిషాలు ముహూర్తకాలంగా భావించి దివ్యాత్మ స్వరూపులారా, గ్రహణం మన భారతదేశంలో కనిపించడం లేదు, కానీ మన గ్రహాలపై ప్రభావం చూపిస్తూ ఉంది. గ్రహణం ప్రారంభం పది గంటల యాభై తొమ్మిది నిమిషాలు, గ్రహణం ముగింపు మూడు గంటల ఇరవై మూడు నిమిషాలు, అంటే నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలు సుదీర్ఘంగా ఉంటుంది. దీనిలో జపము చేసే అతి ముఖ్య సమయం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు, అనగా గ్రహణం యొక్క ముఖ్య కాలము ఒంటి గంట పదకొండు నిమిషాలు. ముందు ఇరవై నాలుగు నిమిషాలు, వెనక ఇరవై నాలుగు నిమిషాలు కలిపితే మొత్తం నలభై ఎనిమిది నిమిషాలు గ్రహణ ముహూర్తంగా భావన చేస్తే రాత్రి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలకు ప్రారంభమై ఒంటి గంట ముప్పై ఐదు నిమిషాల వరకు సుదీర్ఘమైన అతి ముఖ్యమైన గ్రహణ కాలంగా భావించాలి. ఆ సమయంలో చేసే జపాలన్నిటికీ విశేషమైన ఫలితం ఉంటుంది. చాలా శక్తిని, సామర్థ్యాన్ని చేకూర్చుకుంటాయి. ఈ సమయంలో జపం చేయడం వలన సాధకునకు సాధకుడు అనే ఒక ఐడెంటిఫికేషన్ అనగా గుర్తింపు లభిస్తుంది. గ్రహాలు, దేవతలు అన్ని గుర్తిస్తాయి. కాగా అతని తర్వాత ఏ సాధన చేసినా అతి శీఘ్రంగా ఫలితం పొందగలడు. గ్రహణ సమయంలో చేసే మంత్రములు కూడా ఇంతకు పదింతలై శక్తిని చూపిస్తాయి. ఆ సమయంలో జపములు చేయడం అన్నది విశేషమైన ఫలితం ఇవ్వగలదు. మనం ఇప్పటికే గ్రహణముల గురించి చాలా వివరణలు చెప్పి ఉన్నాం. ఆ వివరాలన్నీ వినండి. అవగాహన పెంచుకున్న తర్వాతే జపములకు ఉపక్రమించండి. ప్రతి రాశి వారు తమ రాశికి అనుసరించి, నక్షత్రం అనుసరించి గ్రహములను శాంతింపజేసుకోవడం, గ్రహ దేవతలను పూజించడం, జపం చేయడం విశేషమైన ఫలితం ఇవ్వగలదు. మన Ratnasri ప్రతిపాదనలో ఎటువంటి గ్రహణమైనా ఏదైనా కులదేవతారాధన, ఇష్టదేవతారాధన శ్రేష్టకరమని పదే పదే వచిస్తూ వస్తున్నాం. క్రియలు లేక విద్యోన్నతి కోరువారు ఈ సమయంలో ఆ జపములు చేసి ఆ మంత్రం యొక్క గొప్పతనాన్ని తెలుసుకోగలరు. కొంతమంది గురువులు గ్రహణ సమయంలో చేసే సాధనములు పురస్కరణ సమానములని చెబుతున్నారు. వారికి నేను ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను. మీరు ఒక శిష్యుడికి బగల లేక చాముండేశ్వరి యొక్క మంత్రం ఇవ్వండి, అతను గ్రహణ సమయంలో చేస్తాడు. తర్వాత యజ్ఞము తర్పణము చేయవలసిన అవసరం లేదా? జపం పూర్తి చేసుకున్న తర్వాత పంచాంగ విధులు చేయవలసిన అవసరం లేకుండానే పనిచేస్తాయా అని మీరే అడగండి. గ్రహణ సమయంలో వచ్చే శక్తులు మనకు ప్రేరేపితం చేస్తూ ఉంటాయి. కాగా కృతజ్ఞతా భావంతో కూడా మేమైతే చేస్తూ ఉంటాం. గ్రహణ సమయంలో పంచాక్షర జపం మాత్రమే చేస్తాం. మా శిష్యుల యొక్క రక్షణ కోసం బగలాముఖి దిగ్బంధన మంత్రములు చేస్తాం. మీరు కూడా ఏది అవసరం లేక మన దైవం యొక్క శక్తి పెంచుకునేందుకు ఆవశ్యకతను అనుసరించి చేయండి. లేదా సూర్యగ్రహణం కాబట్టి సూర్యుని యొక్క మంత్రములే చేయండి. మీకోసం సూర్యుని యొక్క మంత్రం ఒకటి అందిస్తున్నాను. ఆ మంత్రమైనా చేసి సూర్యుని యొక్క అనుగ్రహం పొందవచ్చు. మంత్రము ఓం గృణి సూర్య ఆదిత్య. మంత్రం మరోసారి ఓం గృణి సూర్య ఆదిత్య. మంత్రం మరోసారి ఓం గృణి సూర్య ఆదిత్య. ఈ మంత్రము చేయండి. లేదా ఇప్పుడు రెండవ మంత్రం చెప్తున్నాను, ఆ మంత్రమైనా చేయండి. మంత్రము ఓం గృణి సూర్యాయ నమః. మంత్రం మరోసారి ఓం గృణి సూర్యాయ నమః. మంత్రం మరోసారి ఓం గృణి సూర్యాయ నమః. లేదా సహజ సుందరమైన అతి ప్రభావం కలిగిన ఎవరైనా చేసుకోగలిగిన సూర్య గాయత్రి మంత్రమైనా జపం చేసుకోవచ్చు. ఇప్పుడు సూర్య గాయత్రి మంత్రం. మంత్రము ఓం ఆదిత్యాయ విద్మహే మార్తాండాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం ఆదిత్యాయ విద్మహే మార్తాండాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. మంత్రం మరోసారి ఓం ఆదిత్యాయ విద్మహే మార్తాండాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్. లేదా ఇంకా సహజమైనది, ప్రతి వారి ఇంట్లో పంచాంగం అనేది తప్పనిసరి ఉంటుంది. ఆ పంచాంగంలో ప్రథమ వరుసలోనే నవగ్రహ స్తోత్రములు ఉంటాయి. ఆ స్తోత్రంలో కూడా మొదట వచ్చేది కూడా సూర్యుని యొక్క స్తోత్రమే. ఆ స్తోత్రమైనా సరే పారాయణ చేసుకోవచ్చు. ఇప్పుడు పంచాంగంలో నిత్యం లభించే సహజ సుందరమైన నవగ్రహ స్తోత్రంలోని సూర్యుని యొక్క స్తోత్రము. స్తోత్రము జపాకుసుమ సంకాసం కశ్యపేయం మహోద్యుతిం తామోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. స్తోత్రం మరోసారి. జపాకుసుమ సంకాసం కశ్యపేయం మహోద్యుతిం తామోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. స్తోత్రం మరోసారి. జపాకుసుమ సంకాసం కశ్యపేయం మహోద్యుతిం తామోరిం సర్వ పాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. దివ్యాత్మ స్వరూపులారా, కింద డిస్క్రిప్షన్ లో నవగ్రహ పరిహారములు అనే ప్లేలిస్ట్ ఉంది. అది ఓపెన్ చేయండి, చూడండి, వినండి. మీకు ఏది వీలైతే, ఎలా వీలైతే అలా చేసి సూర్య భగవాన్ యొక్క అనుగ్రహంతో ఆరోగ్యము, ఆత్మశక్తి, ఆత్మధైర్యము మరియు సాహసోపేతమైన నిర్ణయములు, రాజసము, అధికార వశీకరణ, ఆరోగ్యము, ఆయుస్సు తప్పక పొందగలరు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితం పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన జీవితం కొనసాగించాలని, హైందవ సనాతన ధర్మంలో వస్తున్న ముఖ్య దినాలను వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంలో ముందంజలో ఉండాలని కోరుతూ, మన సంస్కృతి సాంప్రదాయాల యొక్క గొప్పతనాన్ని, ఆచారాలలో ఉండే విజ్ఞానమును ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒక్కడిగైనా ముందుకు వేయాలని కోరుతూ, ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.